సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వరంగల్ మామ్నూరు విమానాశ్రయానికి కేరళకు వచ్చి విమానాశ్రయం ప్రతినిత్యం రాకడలతో విమానాశ్రయంలో కార్యకలాపాలు జరిగేలా డిజైన్ రూపం కల్పన జరగాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను సూచించారు. వరంగల్ నగరానికి విమానాశ్రయం ఏక ఆసెట్గా ప్రతిష్టాత్మకంగా నిర్మాణం ఉండాలని చెప్పారు. విమానాశ్రయానికి సంబంధించిన పనులన్నీ వేగంగా జరగాలని అధికారులను ఆదేశించారు. విమానాశ్రయం నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ వచ్చిన నేపథ్యంలో ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్ నివాసంలో ఉన్నత స్థాయి సమావేశం సమీక్షించారు. విమానాశ్రయానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే కృషి చేసిన ముఖ్యమంత్రి రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ జెడ్పీటీసీ గంటా నరేందర్ మాట్లాడుతూ రాష్ట్రానికి రెండవ రాజధానిగా ఉన్న వరంగల్కు విమానాశ్రయం కేంద్ర ప్రభుత్వంలో చర్చించి వరంగల్కు ఎయిర్పోర్టు కృషి చేసిన ముఖ్యమంత్రి గత ప్రభుత్వాలు విమానాశ్రయానికి పట్టించుకోకపోయినప్పటికీ పట్టుదలతో ప్రభుత్వానికి కొట్లాడి తీసుకొచ్చిన ముఖ్యమంత్రికి పాలాభిషేకంతో పాటు స్వీట్లు పంపిణీ చేశారు.
కోవడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషికి ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఈ యొక్క ప్రాంతంలో వరంగల్ మామునూర్ ఎయిర్పోర్టు డెవలప్ కాబోతుందనే సంతోషంతో ఇక్కడ ప్రజానీకం అంతా ఈరోజు పండుగ చేసుకున్నారు. ఇది నవంబర్ నెలలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారిని కలిసి ఈ యొక్క వరంగల్ మామునూర్ ఎయిర్పోర్ట్ను త్వరితగతంగా డెవలప్ చేయాలి, ఉడాన్ దాంట్లో కూడా పెట్టాలి అని కోరినారు. ఉడాన్ కార్యక్రమంలో గతంలో రాష్ట్ర ప్రభుత్వం అడగలేదు కాబట్టి పెట్టలేదు. ఈసారి రేవంత్ రెడ్డి గారు అడగడం వల్ల ఉడాన్ కార్యక్రమంలో వరంగల్ మామునూర్ ఎయిర్పోర్ట్ చేకూర్చి ఈ యొక్క ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకి రామ్మోహన్ నాయుడు గారు లెటర్ రాయడం జరిగింది. ఈ యొక్క వరంగల్ మామ్నూరును త్వరితగతంగా ప్రగతి పథంలో తీసుకురావాలి, ఆపరేషన్లో తీసుకురావాలి, ఏడాది లోపలనే విమానాలు ఎగరాలి విధంగా కృషి చేయాలన్నారు. ఎందుకంటే బోయింగ్ విమానాలు జరగడానికి కాస్త సమయం, 2 సంవత్సరాల పైనే సమయం పడుతుంది. ఈ లోపల ఉడాన్ విమానాలు కనుక మొదలైతే చిన్న విమానాలు వరంగల్ నగరంలో ఏడాది లోపే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా సుదినం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఈ పోరాటం నడుస్తూ ఉంది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు వచ్చి ఇక్కడ సర్వే చేసి వరంగల్ ఎయిర్పోర్ట్ని అభివృద్ధి చేసినారు, ఈ యొక్క మంజూరు చేసినారు. మంజూరు చేసిన తర్వాత ఈ యొక్క చుట్టుపక్కల ల్యాండ్ తీసుకొని కాంపెన్సేషన్ స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి కాబట్టి దాంతో తాత్సారం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 205 కోట్ల రూపాయలు కేటాయించి ఈ యొక్క త్వరితగతిన ల్యాండ్ అక్విజిషన్ ఏదైతుందో పూర్తి చేయాలి. ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేస్తే రేపు మన చింతలపల్లిలో ఉన్నటువంటి టెక్స్టైల్ మిల్లు ద్వారా ఈ యొక్క వస్త్ర పరిశ్రమ ఎగుమతి కావాలి. సౌత్ కొరియాలకు ఎగుమతి కావాలంటే వాళ్ళు ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, ఈ యొక్క పారిశ్రామిక రకంగా పెరగాలంటే, విద్యాపరంగా అన్ని రంగాలుగా ఉన్నటువంటి వరంగల్ పూర్వ వైభవం రావాలి, ఆ కాకతీయ రాజుల వైభవం రావాలంటే ఒక వరంగల్ మామునూర్ ఎయిర్పోర్ట్ త్వరితగతిన పూర్తయితే తప్పకుండా వస్తుందని ఆశిస్తున్నాం. ఆనాడు 10,000 మంది కార్మికులతోటి పనిచేసే ఆజంజాహి మిల్లు ఉండేది. ఈరోజు అక్కడ టెక్స్టైల్ మిల్లు కనుక మొదలైతే ఆ రకంగా ఉపాధి అవకాశాలు ఉంటాయి, IT కూడా డెవలప్మెంట్ అవుతుంది. వరంగల్ సిటీకి దగ్గర, హైదరాబాద్ దగ్గరే ఉంది కాబట్టి తెలంగాణలో పెద్ద 12 లక్షల జనాభాతో ఉన్నటువంటి వరంగల్ అభివృద్ధి చెందితే తెలంగాణ, యావత్ తెలంగాణ అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నాం. ఈ యొక్క పురాతనమైన వరంగల్ ఎయిర్పోర్టు ఈరోజు వైభవంగా ఈ యొక్క వస్తుందని ఆశిస్తున్నాం.